సురక్షితమైన పద్ధతులతో అధిక దిగుబడిని సాధించేందుకు ఆక్వా రైతులు ష్రిమ్ప్ ఇంప్రూవ్మెంట్ సిస్టమ్స్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు ఏర్పాటు చేశామని India consultant Lakkaraju Satyanarayana, India sales head Sivaprasad, technical head Nanang తెలిపారు. ABCD food కోర్టులో నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి SIS company ప్రతినిధి లక్కరాజు సత్యనారాయణ అధ్యక్షత వహించగా, India sales head Sivaprasad, SSS technical head Nanang హిందాల్తో ముఖ్య అతిథిగా పాల్గొని ఆక్వా రైతులకు మేలైన పద్ధతులతో అధిక దిగుబడిని సాధించేందుకు అవసరమైన మెలకువలను తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ SIS company aquaculture యాజమాన్య పద్ధతులను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో SIS sales head Sivaprasad, SIS farm data analyst doctor Rishi, Andhra Sevaratna Karatam Praveen, జిల్లా నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో ఆక్వా రైతులు పాల్గొన్నారు.
Nanang Hindarto from Shrimp Improvement System. My role in this company is a technical head. So today we conduct a meeting with farmers in Amalapuram to give clear information about the three product lines of SIS that we already released in India, which is like SIS Hardy, SIS Hardy Line Plus, and also SIS Gross Line Plus. So with these three different lines, we hope that farmers can utilize these lines to maximize their crops, yeah, to get the highest profit. So that we hope that with our explanation also about the farming management and also about the requirement of the each lines, the farmers can get a more successful result. Sorry, my name is Nanang Hindarto from Shrimp Improvement System, and my role in this company is a technical.
Systems అని ఈ కంపెనీ యాక్చువల్గా అమెరికాలో ఉన్న కంపెనీ అండి, హవాయి, ఫ్లోరిడా అక్కడ. అంటే ఈ మేల్ ఫీమేల్స్ బ్రూడ్ స్టాక్ ఏదైతే ఉందో, అంటే వాటి ద్వారా మనకి రొయ్య పిల్ల ఉత్పత్తి అయ్యేది మనకి ఇండియాకి ఎగుమతి చేస్తారు వాళ్ళు. ఇది 2008 నుంచి జరుగుతున్న ప్రక్రియ. ఇప్పుడు ఇండియాలో ఇంచుమించు 60% మార్కెట్ ఎస్ఐఎస్దే, ష్రింప్ ఇంప్రూవ్మెంట్ సిస్టమ్స్దే. హ్యాచరీలు అందరూ కూడా వీటిని ఇంపోర్ట్ చేస్తారు. ఈ ఇంపోర్ట్ చేసిన రొయ్యలు పెద్ద తల్లులు కానీ మేల్స్ ఫీమేల్స్తో హ్యాచరీ వాళ్ళు పిల్లలు తయారు చేసి రైతులకు ఇస్తారనమాట. ఫస్ట్ టైం ఏంటంటే మనం ఈ ఎస్ఐఎస్కి ఇండియాలో ఏమైనా వాళ్ళకి కావాల్సినవన్నీ నేను చూస్తూ ఉంటాను. నా పేరు సత్యనారాయణ, కాకినాడలో ఉంటాను నేను. ఇక్కడ నాతో పాటు నాంగ్ అని చెప్పేసి ఆయన సింగపూర్లో టెక్నికల్ హెడ్, అట్లాగే మనకి ఇక్కడ టెక్నికల్ మేనేజర్ ఇండియాలో డాక్టర్ రిషి ఉన్నారు. ఇవాళ రైతుల్ని ప్రత్యేకంగా మేము మా ఉన్న వ్యాపారం యాక్చువల్గా డైరెక్ట్గా హ్యాచరీస్తో అయినా రైతులకి ఒక సదస్సు క్రియేట్ చేయాలి. రైతులు ఏ ఏరియాలో, ఎటువంటి ప్రాంతాల్లో, ఎటువంటి నీటి సదుపాయాలు ఉన్న చోట ఎటువంటి లైన్స్ ఉన్నాయో, మాకు డిఫరెంట్ ప్రోడక్ట్స్ ఉన్నాయి మాకు, అవి వేస్తే వాళ్ళకి సక్సెస్ఫుల్ క్రాప్స్ వస్తాయి, చాలా వాళ్ళకి బాగుంటుందనే ఉద్దేశంతో ఈ సదస్సులు కంటిన్యూస్గా జరుగుతున్నాయండి. నిన్న కాకినాడ, ఈరోజు అమలాపురం, రేపు భీమవరం, తర్వాత కైకలూరు, నెల్లూరు, అన్ని చోట్ల కూడా పెడుతున్నాం. ననాంగ్ గారు ఈరోజు అసలు ఆయన సింగపూర్లో ఉంటారు. ఆయన ఎందుకు వచ్చారనేది ఆయన చెప్తారు. Just tell why.
ష్రిమ్ప్ ఇంప్రూవ్మెంట్ సిస్టమ్స్లో టెక్నికల్ మేనేజర్ కింద ఉన్నాను. ఈరోజు సింగపూర్ నుంచి ననాంగ్ హిండాటో అని మన గ్లోబల్ టెక్నికల్ హెడ్ ఇండియాకి వచ్చారు. సో ఇక్కడ మన అమలాపురంలో రైతులకి ఏ విధంగా కల్చర్ చేయాలి, మనకి ఎన్ని లైన్స్ ఉన్నాయనే దాని మీద మీటింగ్ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది సార్. మెయిన్ ఈ మీటింగ్ ఒక ఉద్దేశం ఏంటంటే, మనకి ఎన్ని లైన్స్ ఉన్నాయి, అసలు ఏ లైను ఏ సీజన్లో ఎలాంటి సిస్టంలో మనం కల్చర్ చేసుకోవాలి, ఏ విధంగా చేసుకుంటే మన కల్చర్ మంచి సక్సెస్ఫుల్గా ఫార్మర్ అనేది మంచి హార్వెస్ట్లు తీయగలుగుతాం అన్న దాని మీద నాలెడ్జ్ షేర్ చేయడం కోసం అని చెప్పి ఇవాళ మీటింగ్స్ మనం కండక్ట్ చేయడం జరిగింది సార్.